నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతా ఉన్నా. ఏ ఊర్లలో అయితే ఆరు గ్యారంటీలు అమలైనాయో మేము అక్కడ ఓట్లు అడగం. ఆరు గ్యారంటీలు అమలు కాని ఊర్లలో మీరు ఓట్లు అడగరు. మీరు మీ రాహుల్ గాంధీ అంటే మీ పార్టీకి పెద్ద మనిషే కదా. ఆయన వచ్చే నిన్న చెప్పిండు ఆరు గ్యారంటీలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయి అని. ఏ ఊర్లో ఆరు గ్యారంటీలు అమలైతే ఆడ మీరు ఓట్లు అడుగుండి, అమలు కాకపోతే మీకు ఓటేయరు, మేము ఓట్లు అడుగుతాం. దీనికి మీరు సిద్ధమా? రాహుల్ గాంధీ గారు నిన్న ఒక అడుగు ముందుకేసి మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తా ఉన్నాము, సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు మహిళల అకౌంట్లలో వేస్తాము అన్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతున్నా, ఏ ఊర్లలో అయితే పద్దెనిమిది ఏళ్ళు నిండిన అక్కా చెల్లెలకు మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారో అక్కడ మీరు ఓట్లు అడగండి, రెండు వేల ఐదు వందలు ఇవ్వని చోట మహిళల ఓట్లన్నీ మాకు వేయండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నిజంగా డబ్బులు ఇచ్చుంటే ఆ ఓట్లు మహిళలందరూ కాంగ్రెస్కి వేయండి, రెండు వేల ఐదు వందలు రాని మహిళలందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. రేవంత్ రెడ్డి తప్పు చేస్తేనేమో రాహుల్ గాంధీ చెక్ పెట్టాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి తప్పు చేస్తే పార్టీ పెద్దగా రాహుల్ గాంధీ దాన్ని సరిచేయాలి, దానికి చెక్ పెట్టాలి. కానీ రాహుల్ గాంధీ తప్పు చేస్తే ఏం చేయాలి? రాహుల్ గాంధీ ఈయన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నామని చెప్తే, రాహుల్ గాంధీ గారే అమలు కాని ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నామని చెప్తే దీన్ని ఎవరు సరిచేయాలి? సరిచేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీద ఉంది, మన తెలంగాణ ఓటర్ల మీద ఉంది. మీరే తెలంగాణ ప్రజలే మీ ఓటుతో కాంగ్రెస్ పార్టీకి చెక్ పెట్టాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అప్పుడేమో బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు, ఇవాళ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. వంద రోజుల్లో బాండ్ పేపర్ అమలు చేస్తామన్నారు, బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. క్షమాపణ చెప్పాల్సింది పోయి, తప్పైందని చెంపలేసుకోవాల్సింది పోయి, ఇప్పుడు పైగా మేము ఆరు గ్యారెంటీలు అమలు చేశామని ఒక అబద్ధం, మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నామని ఇంకొక అబద్ధం చెప్తున్నారు. సో నిజంగానే ఆరు గ్యారెంటీలు అమలైతేనే కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామాల్లో వచ్చి ఓట్లు అడగాలి. ఆరు గ్యారెంటీలు అమలు కాని చోట కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడిగే హక్కే లేదు. నేను ఈ సవాల్కి సిద్ధం. ఆరు గ్యారెంటీలు అమలైతే మీరే అడగండి, ఆ ఊళ్ళలో మేము రాము. ఆరు గ్యారెంటీలు అమలు కాకపోతే మీరు ఆ ఊళ్ళలో ఓట్లు అడగడానికి రావచ్చు. దీనికి సిద్ధమా కాంగ్రెస్ పార్టీ అడగండి. ఇది ఎవరు చెప్పిండ్రు? మీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చెప్పిండు కదా అమలు చేస్తున్నామని. మీ నాయకుడే చెప్పిండు కదా రెండు వేల ఐదు వందల మహిళల అకౌంట్లలో వేస్తున్నామని. అవి వచ్చి ఉంటే మీరే తీసుకోండి, రాకపోతే ఆ ఓట్లను మేము వేయించుకుంటాం.
లేదు మీరు అబద్ధం చెప్తుంటే క్షమాపణ చెప్పి ముక్కునాలి కదా, తప్పైంది అబద్ధం చెప్పినాము అని చెంపలేసుకోండి. తెలంగాణ ప్రజలు క్షమాపణ కోరండి. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అందుకే రేవంత్ రెడ్డి హామీలు అమలు చేయకపోవడం వల్ల తిట్ల పురాణం అంటున్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి తిట్లకు ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలి. ఆయన మాట్లాడే బూతు మాటలకు, ఆయన వ్యవహార శైలికి తెలంగాణ ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు ఈ మెదక్ జిల్లా ముద్దు బిడ్డ, ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ ఈ మెదక్ జిల్లా. ఇవాళ ఈ మెదక్ జిల్లా యొక్క కీర్తి ప్రతిష్టలను ఆకాశాన్నంత ఎత్తున నిలబెట్టిన నాయకుడు కేసీఆర్. ఆ కేసీఆర్ను పట్టుకొని ఇలా రేవంత్ రెడ్డి నానా రీతిగా మాట్లాడడం అంటే ఇది మెదక్ జిల్లా ప్రజలను అవమానపరచడం. ఇది కేసీఆర్ అన్నట్టు కాదు. ఈ మెదక్ జిల్లా ముద్దుబిడ్డ కేసీఆర్ ఉద్యమాన్ని ఈ జిల్లా నుంచి ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ సాధించారు. ఆ కేసీఆర్ని తిట్టడం అంటే ఇది మెదక్ జిల్లా ప్రజలను అవమానపరచడం, మెదక్ గడ్డను అవమానపరచడం. మెదక్ గడ్డను అవమానపరుస్తూ మన బిడ్డ కేసీఆర్ను అవమానపరిచిన రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కు మీ ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇలా బీజేపీ పార్టీ స్వయంగా ప్రధానమంత్రి గారే చెప్పింది, తల్లిని చంపి బిడ్డను బతికించిండ్రు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. పదేళ్ల బీజేపీ పాలనలో పేదోడికి చేసింది ఏమి లేదు. అదానీ అంబానీలకు ప్రపంచ కుబేర్లు చేసింది తప్ప పేదలకు మాత్రం బీజేపీ చేసింది అయితే ఏమీ లేదు. ఇలా బీజేపీ ఏం చెప్పి ఓట్లు అడుగుతా ఉన్నారు? పదేళ్ల పాలనలో బీజేపీ తెలంగాణలోని ఏడు మండలాలు తీసుకుపోయి ఆంధ్రాలో కలిపింది. లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్ట్ దక్కకుండా చేసింది. Medical college, nursing college, Navodaya కాలేజీల స్థాపనలో తెలంగాణకు మొండి చేయి చూపించింది. తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వకుండా మొండి చేయి చూపించింది. సో అటువంటి బీజేపీ కూడా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మెదక్ జిల్లా అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపింది కేసీఆర్. ఇదే కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడారు? అన్ని నిధులు మెదక్ జిల్లాకేనా అని మాట్లాడినారు. ఇలా మూడు జిల్లాల కలను నిజం చేసింది కేసీఆర్. మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, సిద్దిపేట జిల్లాలు ఏర్పాటు చేసి జిల్లాల కలను నిజం చేసింది కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి అంటాడు ఆ జిల్లా తీసేస్తా అంటాడు. అంటే మెదక్ జిల్లా తీసేస్తా అన్నందుకు ఇలా మెదక్ ప్రజలు, నర్సాపూర్ ప్రజలు ఓటేయాలన్నా? నీ నోటికాడ బుగ్గను ఎత్తగొడతా, నీ జిల్లా తీసేస్తా అంటుడు రేవంత్ రెడ్డి. మెదక్ జిల్లా రద్దు చేస్తా అన్నందుకు మెదక్ జిల్లా ప్రజలు ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ ఓటేయాలా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ప్రజలు ఆలోచించాలి, తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ కు ఓటేయడం అంటే మన జిల్లాను మనం పోగొట్టుకున్నట్టే అవుతుంది.
మన జిల్లాను మనం పోగొట్టుకున్నట్టయితే ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు జిల్లాలు రద్దు చేస్తా అంటున్నారు. అంటే ఇవాళ సంగారెడ్డి జిల్లా పోతుందా, మెదక్ జిల్లా పోతుందా, సిద్దిపేట జిల్లా పోతుందా? ఉన్న జిల్లాలను పోగొట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటేయాలన్నా? ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ దీన్ని నోరెత్తలేదు. నేను అడుగుతా ఉన్నా, డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారిని, జిల్లాల రద్దును ప్రకటనను మీరు ఉపసంహరించుకుంటారా లేదా? దీని మీద మీరు మాట్లాడతలేరంటే జిల్లాలు మీరు రద్దు చేస్తారని ఈ జిల్లా ప్రజలు అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా మేము మాట్లాడుతున్నాం, మా కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు, లేదు మేము జిల్లాలు రద్దు చేయమని మీ ప్రకటన మీరు వెనక్కి తీసుకుంటలేరు. అంటే జిల్లా రద్దు చేయడానికి ఇలా కుట్ర పన్నిండ్రు మీరు. జిల్లాలు రద్దు చేస్తా అన్నటువంటి కాంగ్రెస్ కు మెదక్ జిల్లా ప్రజలు, నర్సాపూర్ ప్రజలు గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కూడా నాదొక విజ్ఞప్తి. ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి జిమ్మిక్కులు, ఫేక్ వీడియోలు, గోబెల్స్ ప్రచారంతో గెలిచిన చరిత్ర ఆయనకున్నది. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, ఎన్నికలు రేపో మాపో అనగా ఈ బీజేపీ అభ్యర్థి కొన్ని ఫేక్ వీడియోలు ప్రచారం చేయబోతున్నాడు, కొన్ని గోబెల్స్ ను ప్రచారం చేయబోతున్నాడు. దయచేసి వాటిని విశ్వసించద్దు అని నేను మనవి చేస్తా ఉన్నాను. గతంలో దుబ్బాక ఉప ఎన్నికలు జరిగేటప్పుడు ఒకరోజు ముందు కాంగ్రెస్ అభ్యర్థి బీజేపీలో చేరు బీఆర్ఎస్ లో చేరుతున్నట్టు, కాంగ్రెస్ అభ్యర్థి బీఆర్ఎస్ లో చేరుతున్నట్టు ఒక ప్రముఖ టీవీ ఛానల్ పేరిట సోషల్ మీడియాలో వీడియోలు, ఫేక్ వీడియోలు రిలీజ్ చేశారు. దుబ్బాకలో పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి ఆయన కేసీఆర్ను కలిసినట్టు, ఆయన పోటీ నుంచి ఉపసంహరించుకున్నట్టు, ఆయన తప్పైందని క్షమాపణ కోరి బీఆర్ఎస్ పార్టీలో చేరినట్టు ఒక ప్రముఖ టీవీ ఛానల్ పేరు మీద ఒక సోషల్ మీడియాలో వీడియో రిలీజ్ చేశారు. అంటే కరెక్ట్గా రేపు ఎన్నికలంటే ఇవాళ వీడియోలు ఇచ్చుడు ఆయనకు అలవాటు, ఫేక్ వీడియోలు ఇచ్చుడు. రేపు కూడా ఓటమి భయంతో అలాంటి ఫేక్ వీడియోలు, అబద్ధాలతో కూడినటువంటి ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాలో గోబెల్స్ ప్రచారం చేయబోతున్నారు. దయచేసి ఒకటి రెండు రోజుల ముందు సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ వార్తలను మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు నమ్మద్దని నేను ముందుగానే చెప్తా ఉన్నా. ఎందుకంటే బీజేపీ అభ్యర్థి చరిత్ర అట్లా ఉన్నది. గతంలో ఇలాంటి సోషల్ మీడియాలో తప్పుడు వార్తల్ని రిలీజ్ చేసి ఎన్నికల్లో లబ్ధి పొందారు. ఇప్పుడు కూడా అట్లాంటి కుట్రలు చేయబోతున్నారని మాకు స్పష్టమైన సమాచారం ఉంది. అలాంటి వీడియోలను ఆల్రెడీ తయారు చేస్తా ఉన్నారు. కొన్ని అభూత కల్పనలకు రూపకల్పన చేస్తా ఉన్నారు. ఈ గోబెల్స్ను, ఈ అబద్ధాలను ప్రచారం చేయొద్దని చెప్పి, ఈ ప్రచారాన్ని నమ్మొద్దని చెప్పి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల్ని నేను కోరుతా ఉన్నా. మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి మీద కూడా కొన్ని తప్పుడు వీడియోలను ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ వీడియోల మీద ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశాం, పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాం. దాని మీద కూడా తగిన చర్య తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ను, పోలీసులను కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ వెంకట్రామరెడ్డి గారి మీద రిలీజ్ చేసిన ఫేక్ వీడియో మీద బీజేపీ యువమోర్చా నాయకుడు ఎవరైతే ఈ ఫేక్ వీడియోను రిలీజ్ చేసిందో ఆయన మీద పటాన్ చెరువు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది పోలీసులు. అంటే ఆ ఫేక్ వీడియోను గుర్తించి, ఫేక్ వీడియో ఎవరు రిలీజ్ చేశారో ఆ బీజేపీ నాయకులను గుర్తించి వారి మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇలాంటి ఫేక్ వీడియోలను ప్రచారంలో పెట్టడంలో బీజేపీ నాయకులు సిద్ధహస్తులు. ముఖ్యంగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఆయన రెండు మూడు రోజుల ముందు రేపు ఎలక్షన్ అనగా, కొద్ది గంటల్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుందనగా ఇలాంటి ఫేక్ వీడియోలను, ప్రెస్ మీట్లను, అబద్ధాలను, గోబెల్స్ ప్రచారం చేయబోతారు. దయచేసి ప్రజలు వాటిని విశ్వసించొద్దని, అటువంటి వార్తలు రాబోతున్నాయి మేము ముందే చెప్తున్నాం. అటువంటి ఫేక్ వీడియోలు, గోబెల్స్ ప్రచారం, అబద్ధాలతో కూడిన ప్రెస్ మీట్లు పెట్టబోతున్నారు కనుక వాటిని ప్రజలు విశ్వసించొద్దని, నిజానిజాలు తెలుసుకున్న తర్వాతనే నమ్మాలని నేను మెదక్ పార్లమెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.